నా పేరు జయలక్ష్మి, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మా సంఘం ఇచ్చినటువంటి పిలుపు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మా ఆడపిల్లలు కులాంతర వివాహాలు చేసుకుంటే ఆ పరువు హత్యలు వరుసగా జరుగుతున్నాయి, వాటిని వ్యతిరేకించి జరపాలని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ, ఇక్కడ మీటింగ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలు తమ హక్కుల కోసం నినాదించేటటువంటి ఒక దినంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు నూట పద్నాలుగు సంవత్సరాల కిందట అమెరికాలో కుట్టు మిషన్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది మహిళా కార్మికులు అక్కడ పని స్థలాల్లో మెరుగు మెరుగు మెరుగుపడేటటువంటి సమస్యల కోసం లేదా సమాన పనికి సమాన వేతనాల కోసం, పని స్థలాల్లో కరెక్ట్ సరైనటువంటి వసతుల కోసం వాళ్ళంతా కూడా ఓటు హక్కు కోసం పెద్ద ఎత్తున వేలాది మంది రోడ్లపైకి వచ్చి నినాదించినటువంటి రోజు అంత మార్చి ఎనిమిది తారీఖు. దాన్ని ఆ రోజు చాలా మంది వేలాది మంది తమ సమస్యల్ని పరిష్కరించడం కోసం కనీసం మూడు పూటల తిండి కోసం కూడా చాలి చాలని వేతనాలకు వాళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో, వాళ్ళు పనిచేస్తున్నటువంటి కార్ఖానాల్లో సరైనటువంటి గాలి వెలుతురు లేనటువంటి పరిస్థితిలో వేలాది మంది కార్మికులు పనిచేసి మగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం వేలాది మంది రోడ్లపైకి వచ్చి నినాదించడం జరిగింది. అదే టైంలో జర్మనీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకురాలు క్లారా జెట్కిన్ ఆమె రెండో అంతర్జాతీయ సదస్సు జరిగితే దాంట్లో మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలి, మహిళల తమ హక్కు కోసం పోరాడే ఒక దినంగా జరుపుకోవాలని చెప్పి ప్రవేశపెడితే అక్కడ హాజరైనటువంటి వివిధ దేశాల మహిళలంతా కూడా ఆమోదించడం జరిగింది. అట్లా నూట పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. నూట పద్నాలుగు సంవత్సరాల కింద మహిళలకు ఏవైతే సమస్యలు ఉన్నావో అవి ఈ రోజు కూడా అంతిమంగా పరిష్కారం కాలేదని చెప్పి కూడా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసినా మహిళలపైన ఎక్కడ పడితే అక్కడ దాడులు, అత్యాచారాలు, హత్యలు ఈ రోజు కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మహిళలు ఇంటి నుంచి బయటకు వస్తే ఇంటికి తిరిగి సక్రమంగా వస్తారా, ఒక రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఈరోజు మహిళలు ఈ దేశంలో కొనసాగుతున్నారని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా మహిళలు సమాన పనికి స్త్రీ పురుషులకు ఇద్దరు కూడా ఒకే రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా వేతనాల్లో చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి వేతనాలు ఈరోజు మహిళలు పొందుతూ ఉన్నారు. నూట పద్నాలుగు సంవత్సరాల కింద అయితే ఏదైతే డిమాండ్ చేసిందో సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పి ఈ రోజు కూడా మహిళలకు సమస్య పరిష్కారం కాలేనటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. ఇది వెంటనే స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజు ఓటు హక్కు, అప్పుడు ఓటు హక్కు లేనటువంటి పరిస్థితుల్లో మహిళలు ఓటు హక్కు కోసం నినాదించి ఓటు హక్కు సాధించుకుంటే ఈరోజు ఓటు వచ్చిన తర్వాత కూడా మహిళలు సంపూర్తిగా అంటే వాళ్ళు ఆలోచించే ఓటేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఇప్పటికీ కూడా మారుమూల గ్రామాలలో, మారుమూల తాండాలలో పురుషాధిక్య భావజాలం కింద ఉన్నటువంటి మహిళలంతా కూడా వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకే ఓట్లు వేసేటటువంటి పరిస్థితి కూడా ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది. ఇది కూడా మారాలని చెప్పి కూడా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ మధ్య కాలంలో కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళని వరుస పెట్టి హత్య చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా నల్గొండలో మూడేళ్ల కింద ఒక అబ్బాయిని, మొన్న కూడా ఒక బంటి కృష్ణ అనే ఒక అబ్బాయి కులాంతర వివాహం చేసుకున్నాడని చెప్పి కూడా ఆయనని ముక్కలుగా నరి ముక్కలుగా పొడిచి చంపడం అనేది జరుగుతుంది. ఇది దేశంలో పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ప్రభుత్వాలు అరికట్టాలి. ప్రజాస్వామికవాదులు కూడా ఈరోజు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.